సమ్మె ఇంకా కొనసాగుతూనే ఉంది. చర్చలు జరుగుతున్నాయి, ఫలితాలు రావడం లేదు. ముమ్మూర భేటీలు కొనసాగాయి, అయినా సమస్య మాత్రం కొలిక్కి రావడం లేదు. టాలీవుడ్ పెద్దలు జోక్యం చేసుకున్నారు, అయినా సరే సమ్మెట పోటు తప్పలేదు. దీంతో ఇప్పుడు ఏకంగా తెలంగాణ సర్కారే సమ్మె వివాదంలోకి ఎంట్రీ ఇచ్చింది. దీంతో ఇష్యూ మరో టర్న్ తీసుకుంది. సినిమా షూటింగ్స్ నిలిచిపోవడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఫిల్మ్ ఛాంబర్, ఫెడరేషన్ నేతలతో చర్చించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. సినీ కార్మికుల సమ్మె ప్రభావం తెలంగాణ సినిమా పాలసీపై పడుతోందని సీఎం రేవంత్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్ ను సినిమా హబ్ గా చేయాలని, హాలీవుడ్ రేంజ్ లో డెవలప్ చేయాలని తెలంగాణ ప్రభుత్వం యోచిస్తోంది. కార్మికుల సమ్మె ప్రభుత్వ సినిమా పాలసీకి అడ్డంకిగా మారుతోందని సీఎం రేవంత్ భావిస్తున్నారు. పైగా సమ్మెతో హైదరాబాద్ లో telugu movies తో పాటు ఇతర భాషల సినిమాల షూటింగ్స్ నిలిచిపోయాయి. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సమస్యను పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో ఇటు పరిశ్రమ కూడా సమస్యను కొలిక్కి తెచ్చేందుకు సిద్ధమవుతోంది. షెడ్యూల్ ప్రకారం ముందు నిర్మాతలతో, ఆ తర్వాత ఫెడరేషన్తో ఇవాళ చర్చలు జరపాల్సింది ఫిల్మ్ ఛాంబర్. అయితే సర్కార్ ఎంట్రీ కావడంతో ఫిల్మ్ ఛాంబర్ చర్చలు రేపటికి వాయిదా పడ్డాయి. సమ్మెపై సర్కార్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వడంతో పాటు ఇటు ఫెడరేషన్ కూడా సమస్యను కొలిక్కి తెచ్చేందుకు ఏం చేయాలి అన్న దానిపై అంతర్గత సమావేశం నిర్వహించింది. అందుబాటులో ఉన్న ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ విభాగాలతో చర్చించింది. భవిష్యత్ కార్యాచరణపై సర్కార్ సూచనలపై ఇందులో చర్చించారు. ఇప్పటి వరకు చాలా మీటింగులు జరిగాయి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కార్మికులు, నిర్మాతలతో విడివిడిగా సమావేశాలు నిర్వహించారు. ఫిల్మ్ ఛాంబర్, ప్రొడ్యూసర్లు, ఫెడరేషన్ మధ్య చర్చలు సాగాయి. లేబర్ కమిషనర్ ఆధ్వర్యంలో మీటింగులు జరిగాయి. చిరంజీవి కార్మికుల్ని కలిసి సమస్యను పరిష్కరించాలని సూచించారు. ప్రభుత్వం ప్యానెల్ ఏర్పాటు చేసింది. కోఆర్డినేషన్ కమిటీ పరిష్కారం కోసం ప్రయత్నించింది. అయితే ఏది కూడా సానుకూలమైన దిశగా చర్చలు సాగలేదు. ఇప్పుడు సమ్మెపై సర్కార్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. ప్రభుత్వమే జోక్యం చేసుకుంటుండడంతో సమస్య పరిష్కారం అవుతుందని భావిస్తున్నారు.